హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు సండే కాబట్టి ఖాళీగా ఉన్నామని ఇట్లా tank bund side వచ్చాము. ఇక్కడి నుంచి చూస్తే బుద్ధుడు కనబడుతున్నాడు. కాకపోతే అంత వాటర్ మాత్రం స్మెల్ వస్తుంది. మన విలేజ్ లాగా అంత నీట్గా లేవు వాటర్.
సాటర్డే రోజు నేను పని లేదని ఇక్కడికి ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చాను.
స్మెల్ మాత్రం చాలా బా బాగా ఎక్కువగా ఉంది.
మనకు బుద్ధుని విగ్రహం ఇక్కడ పోతే చాలా దేశభక్తులై అందరికీ కూడా సమాధిస్తారు.
మన విలేజ్లో ఉండే చెరువుల కన్నా చెరువులు బాగుంటాయి. ఓకే, పర్లేదు, మనం ఇటు పక్కకి వెళ్ళి చూసేద్దాం, అలా తిరిగి వద్దామని వచ్చాం.
వ్యూ బాగుంది, కొంచెం బాగా స్మెల్ వస్తుంది, వాటర్ స్మెల్ వస్తుంది.
ఎట్లాగేం ఈరోజు పని ఏం లేదు, అట్లా ఏదో టూర్ వేద్దామని ఇలా వచ్చాం. ఓకే, అటు వెళ్దాం పదండి.
ఓకే, అటు అటు సైడ్ బోటింగ్ ఉంది, ఆ బోటింగ్ కూడా చూద్దాం. ఓకే,
ఇక్కడికి వచ్చి ఈడ ఒక చిన్న వీడియో లాగా చేసాం. అయినా ఇక్కడ బాగానే ఉంది. స్మారక చిహ్నమా ఇది? ఓకే, ఇప్పుడు మనం tank bund మీద ఉన్న విగ్రహాలను చూద్దాం. ఇక్కడ ప్రతి ఒక్కరి మన తెలుగు జాతికి సంబంధించిన తెలుగు మహాకవులు కానీ మహా గొప్ప గొప్ప వాళ్ళ విగ్రహాలు ఇక్కడ పెట్టారు. అయినా కానీ పర్లేదు, ఇక్కడ గుర్రం జాషువా ఆయన విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు. అద్భుతంగా ఉంది. కానీ ఇంకా కూడా దీన్ని పునరుద్ధరించారు. త్యాగయ్య గారు, ఆయన త్యాగరాజు వాళ్ళ విగ్రహాలు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ మనం వేరే చూద్దాం. రామదాస్, భక్త రామదాస్ అందరూ తెలిసిన వ్యక్తి. శ్రీ భద్రాచల రామదాసు అందరికీ పూజనీయుడైనటువంటి రాముని భక్తుడు. అతని యొక్క గొప్పతనం, విశిష్టత అందరూ తెలుసు. సినిమాలలో కూడా చూసాము. నాగార్జున గారు వాళ్ళు చేసిన సినిమాలో కూడా ఉన్నాడు. ఇప్పుడు మనం ఇటు అంబేద్కర్ సైడ్ వెళ్దాం. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు అద్భుతంగా ఇది మన కేసీఆర్ గారు నిర్మించారు అంబేద్కర్ గారి స్టాట్యూ. ఓకే, ఇప్పుడు మనం విషయంపై వచ్చే
ఇక్కడ మనకు tank bund అంటేనే మనకు తెలిసే విషయం ఏంటంటే తెలుగువారి స్మారక చిహ్నాలు ఇక్కడ విగ్రహాలుగా ప్రతిష్ఠింపజేశారు కాబట్టి మనందరం కూడా ఇవి చూడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే శ్రీశ్రీ గారిది, త్యాగయ్య గారిది, మన తెలంగాణ స్మారక వాళ్ళు కూడా పెట్టారు. ఇక్కడ మన త్యాగరాజు, భక్త రామదాసు, శ్రీశ్రీ కందుకూరి వీరేశలింగం గారు, ఇలాంటి వాళ్ళ చిహ్నాలు, అలాగే బుద్ధుడి విగ్రహం, ఇలాంటి చిహ్నాలు మనందరికీ మన చరిత్రకు నిలువెత్తు సాక్ష్యాలు. ఎందుకంటే అద్భుతమైన మన సంస్కృతిని ఇక్కడ నిలువరింపజేసినటువంటి పెద్దవాళ్ళు, మహామహానటు వాళ్ళు ఎన్టీ రామారావు గారు కానీ, మన కేసీఆర్ గారు కానీ వీటి ప్రాముఖ్యతను ఇంకా ముందుకు తీసుకుపోవడానికి చాలా తోడ్పడ్డారు. మీరు కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ tank bund చూడటానికి వచ్చి ఈ విగ్రహాల ప్రతిష్టను, వాటి పేర్లు, వాళ్ళ వాటి విశిష్టత మొత్తం రాసున్నారు. అలాగే అటు సైడ్ పోతే ఆ అంబేద్కర్ ఆహ్, మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు, మన బుద్ధుడు ఇట్లాంటి వాటి అన్నీ ఈ Tank Bund చుట్టూరుగా ఎంతో అద్భుతంగా ఉన్నాయి. కానీ చూడాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఇక్కడే మళ్ళీ ఐమాక్స్.